ఒక కారు 2.5 గంటలలో 90 కిలోమీటర్లు ప్రయాణం చేయగలదు. అదే వేగంతో 30 కిలోమీటర్లు ప్రయాణించడానికి పట్టు సమయము ఎంత? సో ఫస్ట్ 2.5 గంటలని నిమిషాలలో మార్చుకుంటే 2 గంటలకు 120 నిమిషాలు, అరగంటకు 30 నిమిషాలు, మొత్తము 150 నిమిషాలు అవుతుంది. సో 90 కిలోమీటర్లు ప్రయాణించడానికి 150 నిమిషాలు పడితే 30 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఎంత సమయము పడుతుంది? సో తక్కువ పడుతుంది కాబట్టి తక్కువ బై ఎక్కువ ఇంటూ 150 చేయాలి. నెక్స్ట్ 0 0 క్యాన్సిల్, 3 1 3, 3 3 9. నెక్స్ట్ 3 1 3, 3 5 15, పక్కన 0. సో కాబట్టి ఆ కారు 30 కిలోమీటర్లు ప్రయాణించడానికి పట్టు సమయము 50 నిమిషాలు. So option 1 is correct.